నిజామాబాద్ నగరంలోని పెద్ద రామమందిర్ ప్రాథమిక పాఠశాల, హమల్వాడి ఛత్రపతి హనుమాన్ మందిరంలోని వికసిత్ భారత్ సంకల్ప యాత్ర 2లో కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామీణ స్థాయి నిరుపేదలకు కూడా కేంద్ర ప్రభుత్వ ఫలాలు అందించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వ వికసిత్ భారత్ కార్యక్రమాన్ని చేపట్టిందని అధికారులు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ప్రజా శ్రేయస్సు కోసం వారి సంక్షేమం కోసం ఉజ్వల యోజన కింద ఉచిత గ్యాస్ కనెక్షన్స్, గరీబ్ కళ్యాణ్ యోజన కింద ఉచిత రేషన్ బియ్యం పంపిణీ, ఉచిత కరోనా టీకా వంటి అనేక సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో lead bank manager Srinivas, field publicity officer Dharmanayak, corporator, MEPMA సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
సో మీ ప్రధానమంత్రి లోన్ తీసుకోవడం జరిగింది 10,000. సో కంప్లీట్గా కట్టుకున్నాము. తర్వాత మాకు 20,000 వచ్చింది. సో దాని ద్వారా మేము బెనిఫిట్ అనేది పొందుతున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఎందుకంటే మనం ఎన్నో పథకాలు ఉన్నాయి కానీ మన దాకా రావటం లేదు. అంటే మనకు అవగాహన లేకపోవడము, మనం పట్టించుకోకపోవడం జరుగుతుంది. మనం మోదీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఎన్నో రకాల స్కీములు రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఇట్లాంటివన్నీ యూజ్ చేసుకొని మన యొక్క భవిష్యత్తును బాగుపరచుకోవాలని కోరుకుంటున్నాను.
స్వీట్ వెండరు 10,000 తీసుకున్నాను, అది కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ 20,000 కూడా తీసుకోవడం జరిగింది. నేను టైలరింగ్ చేస్తాను. 10,000తోనే నేను, నాకు చిన్న మిషన్ ఉండే, పెద్ద మిషన్ తీసుకున్నాను అప్పుడు. తర్వాత నేను మొన్న 20,000 తీసుకొని లైనింగ్స్ తీసుకొచ్చుకున్న, పీకో ఫాల్స్, పీకో మిషన్ కూడా తీసుకొచ్చుకోవడం జరిగింది. అట్లా నా బిజినెస్ని డెవలప్ చేసుకున్నా. మాకు 10,000 తీసుకున్నప్పుడు వడ్డీ కూడా రిటర్న్ వచ్చింది. 70%, 70 పైసా రిటర్న్ వచ్చింది. Thank you.
Modi ప్రభుత్వము మనకి ఈ పథకాలని స్ట్రీట్ వెండర్స్ లోన్స్ అని 10,000 రూపాయలు ఒక్కసారిగానే మేము 5,000 రూపాయలు ఇవ్వడానికి ఆలోచించే వాళ్ళం. అలాంటిది ఒక్కసారి ఒక సభ్యురాలికి వ్యాపారం నిమిత్తము 10,000 రూపాయలు ఇచ్చారు. వాటిని కరెక్ట్గా కట్టుకొని మంచిగా బిజినెస్ డెవలప్ చేసుకుంటున్నారు మా సంఘ సభ్యులందరూ. చాలా చక్కగా అనిపిస్తుంది. రోడ్డు సైడ్ ఇంటి ముందు రొట్టెలు చేసుకొని అమ్ముతుండే, అట్లాంటి ఆమెకి 10,000 రూపాయలు ఇస్తే ఇంకా కొంచెం డెవలప్ చేసుకొని ఇంకా కొన్ని ఐటమ్స్ తీసుకొని ఇంకా కొద్దిగా పెద్దగా చేసుకుంది.